Telangana ప్రజలకు నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో మూడు రకాల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి ఇదివరకు మనం మాట్లాడుకున్నాం. అందులో ఒకటి ప్రభుత్వ ఉద్యోగులు, రెండోది కాంట్రాక్టు ఉద్యోగులు, మూడవది అవుట్సోర్స్ ఉద్యోగులు. ఈరోజు ఇంకో ఉద్యోగులది నేను దాదాపు ఐదు వందల ఇరవై డెబ్బై ఆఫీసులు తిరిగిన, దాదాపు ఎనభైకి మైగా పైగా గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు తిరిగిన, అయినా కానీ నాకు నేను నా మేనిఫెస్టో మార్చి తొమ్మిదో తారీఖు రూపొందించిన. అంతకుముందు మూడు రోజులు తిరిగిన తర్వాత నేను దాదాపు ఇవి యాభై వేల ప్రతులు హార్డ్ కాపీ పంచిన, సాఫ్ట్ కాపీ అయితే చాలా షేరింగ్ అయినాయి. ఇందులో నేను నీట్గా విద్య, అందరికీ విద్య, అందరికీ అందుబాటులో విద్య ఇలా నేను నీట్గా పెట్టినా. ఏదేది పెట్టినా సమగ్ర విద్యా పాఠశాలలు, కళాశాలలు, విద్యాలయాలతో ప్రస్తుతం మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం, ఒప్పంద ఉపాధ్యాయులకు ఉద్యోగ ఉద్యోగ భద్రత, స్కూల్, కాలేజీ, యూనివర్సిటీలు అన్ని పోస్టుల భర్తీని నిర్ధారించడం, ఆ ప్రైవేట్ స్కూళ్ళ ఫీజుల నియంత్రణ, అన్ని గురుకుల పాఠశాలలలో అంటే అన్ని గురుకుల సోషల్ వెల్ఫేర్, మైనార్టీ, ఏది Jyotirao Phule, B C B C welfare, B C గురుకులాలు, ఇట్లా అన్ని గురుకులాలలో విశ్వవిద్యాలయం ముఖ్యంగా బాలికలు, మహిళలకు సురక్ష మీద ఆ అభ్యాసన వాతావరణం కలిగి ఉండేలా చర్యలు అని చెప్పేసి ఇలా నీట్గా నా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు నా నా దృష్టికి నేను పోయే ప్రయత్నం చేసిన బీసీ గురుకులాలకు, కానీ నాకు అందులో అవకాశం దొరకలే. ఒక దగ్గరికి పోయినా నేను ఆ పాలేరు మన భద్రాద్రి ఏరియాలకు, కానీ అందులో నాకు డిస్కషన్ రాలే, వాళ్ళు నా దృష్టికి తెలియదు. అయితే ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏదైతే గెస్ట్ లెక్చరర్స్ ఉన్నాయో, నాలుగో విధానం ఏంటంటే లెక్చరర్ గెస్ట్ లెక్చరర్స్. అయితే మొదటిది ప్రభుత్వ ఉద్యోగులు, రెండవది కాంట్రాక్ట్ ఉద్యోగులు, మూడవది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, నాలుగవది గెస్ట్ లెక్చరర్లు అన్నట్టు. అయితే వీళ్ళది ఏంటంటే వీళ్ళది శ్రమ దోపిడీ, వీళ్ళది కూడా శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది. వీళ్ళు పొద్దుగాల ఉదయం ఏడున్నరకు అంటే స్కూల్లో ఉన్నంత వరకు పొద్దుగాల ఏడున్నరకు పోవాలి, మధ్యాహ్నం ఒంటి గంటకు వాళ్ళకి అయిపోతుంది. అయిపోయిన తర్వాత రెండు గంటల పోయి మళ్ళీ నాలుగున్నరకు వరకు పోవాలి. ఒకవేళ రెండు గంటలకి నాలుగున్నర లేక పోకుంటే మళ్ళీ రాత్రి ఏడు గంటలకి తొమ్మిది గంటల వరకు స్టడీ అవర్స్ అని వాళ్ళు ఉండాలి. అప్పుడప్పుడు వాళ్ళకు రెగ్యులర్గా మళ్ళీ నైట్ స్టే కూడా ఆడు ఉండాలి. ఓకే, ఇదంతా ఒక దిక్కు. ఇలా శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది. శ్రమ దోపిడీ ఎట్లా జరుగుతూ ఉందంటే వీళ్ళది పొద్దుగాల నాలుగు పీరియడ్లో మాత్రమే జీతం ఇస్తారు, తక్కిన జాతికి జీతం ఇయ్యరు. నాలుగు పీరియడ్ల జీతం ఇస్తారు. అది ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు వస్తాయి. అందులో రెండు రెండు వేల రూపాయలు ట్యాక్స్ కింద కట్ చేసుకొని ఇరవై మూడు వేలేమో వీళ్ళకి ఇస్తారు. కానీ తర్వాత అందరి లెక్క అందరి లెక్కనే వీళ్ళు కూడా జాబ్ చేస్తుండ్రు. కానీ వీళ్ళ తన్ని అదనంగా దో చేస్తున్న దోపిడీ ఏంటంటే మధ్యాహ్నము ఆ ఏది రెండు గంటలకి వెళ్ళి మళ్ళీ నాలుగున్నర వరకు, లేకుంటే సాయంత్రం ఏడు గంటలకి రాత్రి తొమ్మిది వరకు, లేకుంటే రాత్రి స్టే చేయడం, ఇదొక్క విధానం. ఇంకోటి, ఈరోజు మన దగ్గర హాలిడే వచ్చినా కానీ మన న్యూస్ పేపర్ ఇంట్లో వేసుకుంటాము. అప్పుడప్పుడు పండుగ దీపావళికి, దసరాకు దానికి హాలిడే వస్తే పేపర్ రాదు. కానీ మన పైసలు కట్టినప్పుడు పేపర్ రాని రోజుల్లో కూడా మన పేపర్ కడతాం. కానీ ఇక్కడ ఏంటంటే ఈడ దురదృష్టం, అత్యంత దురదృష్టకరమైన విషయం ఏంటంటే హాలిడేస్లలో అంటే ఇప్పుడు ఎండాకాలం రెండు నెలలు హాలిడేస్ కదా, వీళ్ళ జీతం ఇయ్యరు.
వీళ్ళకి ఎటువంటి జీతం ఇయ్యరు, హాఫ్ శాలరీ కూడా ఇయ్యరు. అంటే ఈ రెండు నెలలు వాళ్ళు పస్తులు ఉండాలి, ఈ రెండు నెలలు వాళ్ళు తిండి తినద్దు, ఈ రెండు నెలలు వాళ్ళ కడుపు కాలుతా ఉండాలి. దీనికోసం నర్సరెడ్డి అని ప్రత్యేకమైన ఎమ్మెల్సీ వీటి కోసం ఉన్నారు, ఈ టీచర్ల కోసం. వీళ్ళందరికీ ఓటు. మరి ఆయన ఏం చేస్తుందో తెలియదు, ఆయన ఏం మాట్లాడుతుందో ఏం తెలియదు, ఎవరు జోలిపోతుందో ఏం తెలియదు. కాబట్టి నేను బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మా అన్నగారు, నేను అన్నగారికి విన్నవించుకునేది ఏంటంటే, అన్న ఇప్పుడు రెండు నెలలు వాళ్లకు మార్చిలో స్కూళ్ళు అయిపోయినాయి, ఏప్రిల్ పన్నెండు, ఈ రెండు నెలలు వాళ్ళ స్కూళ్ళు లేవు. మరి వాళ్ళ పిల్లలు అన్నం తినాలన్నా, వాళ్ళు గాలి మింగాలన్నా ఏం నేను మంటారు మంటారు. నేను నాకు నేను అన్న నేను కూడా ఎమ్మెల్సీ అభ్యర్థిని, నేను పోటీలో ఉన్నా, నా సీరియల్ నెంబర్ నలభై ఒకటి. నాకేమో ఓట్లేమో వద్దన్న, నాకు మీ కాంగ్రెస్ అభ్యర్థికే ఓట్లు వేసుకోండి, మీ కాంగ్రెస్కే ఓట్లు వేసుకోండి, కానీ ఒక మంచి పని చేయండి. వీళ్ళకి రెండు నెలల కనీసం సగం శాలరీ అని ఇవ్వండి. ఎందుకంటే కుటుంబాలు అందరూ హాలిడేస్కు ఆ ఊరికి ఈ ఊరికి లేకుంటే పుణ్యక్షేత్రాల పోతూ ఉంటారు. కానీ ఈ ఈ గెస్ట్ లెక్చరర్స్ మాత్రం ఎక్కువ పోకుండా ఉంటుంది. కనీసం ఇంట్లో ఉండి ఇంట్లో ఉండి ఫ్యాన్ గాలి కూర్చుకొని వండుకొని తిందామన్నా కానీ రెండు నెలలు వాళ్ళకి జీతం లేక సరి అయిన తిండి కూడా ఉండలేని పరిస్థితి. మళ్ళీ జూన్ వస్తే వాళ్ళ పిల్లలను కూడా స్కూల్లో జాయిన్ చేయాలి, దాన్ని కూడా పైసలు. కాబట్టి ఇన్ని అంటే ఇన్ని భయంకరమైన పరిస్థితులల్లా మన విద్యాలయాలు నడపడం అనేది చాలా బాధాకరం అన్న. కాబట్టి నేను ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకునేది ఏంటంటే, మన రాజకీయాలు అవసరం లే. నాకు నాకు నేను గురుకుల వాళ్ళు, నాకు ఎవరు కూడా మీరు ఓటేయకండి, దయచేసి నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికే ఓటేయండి. ముఖ్యమంత్రి గారు మీరు వీళ్లకు ఈ ఈ సంవ ఈ ఈ రెండు నెలలు కనీసం సగం శాలరీ అన్ని ఇస్తే వాళ్ళ పిల్లలకి ఇంత అన్నం పెట్టుకుంటారు, వాళ్ళ కుటుంబాలు గడుపుకుంటారు, ఇళ్ళ కిరాయిలు కట్టుకుంటారు, కరెంటు కిరాయి కట్టుకుంటారు. నువ్వు జీతం ఇస్తలేవని చెప్పి వాళ్ళకి ఇంటి కిరాయి కట్టనంటే వాడు ఊకోడు. నువ్వు జీతం ఇస్తలేవంటే కరెంటు బిల్లు కట్టలే అంటే వాడు ఊకోడు, కరెంటు పీకిపోతాడు, నల్ల పిల్లు నల్ల పీకిపోతాడు. ఇంటి పన్ను కట్టడం, నాకు జీతం రాలేదు ఈ రెండు నెలలు కాబట్టి ఇంటి పన్ను కట్టనంటే వాడు ఊకోడు, వాడు పీక్కపోతాడు, వాడు తలుపులు టీవీలు గుంజుకపోతాడు. కాబట్టి మీరు వెంటనే వీళ్ళకి సగం జీతం అన్న ఇయ్యాలి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. లేకుంటే ఖచ్చితంగా నేను వీళ్ళ తరపున ఖచ్చితంగా నిలబడతాం, పోరాటం చేస్తాం, గట్టిగా నిలబడతాం. అర్థమైందా? మన ప్రభాకర్ అన్న, ముఖ్యమంత్రి గారు, మీరిద్దరు అర్థం చేసుకోండి, మానవతా దృక్పథంతో ఆలోచించండి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్ అని చెప్పి కొత్త దుకాణం మొదలు పెడతారు. ఇక దీనికి ఎన్నికలు ఎందుకు? ఇక ఇంత నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేయడానికి దిగిందంటే ఇటువంటి ప్రజాస్వామ్యం ఇది? నేను నేను మిలానే మాట్లాడుతున్నా, మీరు రెచ్చగొడుతుండ్రు. నేను వచ్చి కలిసిన పర్సనల్ ఇచ్చిన ఏఆర్ఓ గారికి, ఏఆర్ఓ అడిషనల్ కలెక్టర్, మన అడిషనల్ కలెక్టర్ గారికి వన్ టు వన్ ఇచ్చిన ప్రూఫ్ అయితే సార్, ఎప్పుడైతే వ్యక్తిలో ప్రతి జిల్లాకు.
నేను అభ్యర్థి, నా సీరియల్ నెంబర్ నా పేరు పక్కా చేస్తాను. నేను మాజీ కార్పొరేషన్ చైర్మన్, నేను చాలా మందిని హ్యాండిల్ చేసిన, అర్థమైందా? నేను additional collector additional collector A R O ఇక్కడ
Nalgonda collector కలిసారు మీరు?
కలిసి లేదు. ఆమెనే చెప్పింది మాకు నీతులన్నీ, ఆమెనే ఈ నీతులు. ఆమె రాహుల్ బచ్చన్ ఏమని చెప్పిందంటే మీరు అభ్యర్థి అభ్యర్థిగా ఉండరు అని చెప్పిండ్రు, రెచ్చగొట్టారు అని చెప్పి చెప్పిండ్రు. ఆ పేపర్ ఇక్కడ పేపర్ ఇచ్చిరా, ఇక నీటుగున్న చూడు. నన్ను చంపుతారా, జాతర మళ్ళీ పంపుతారా, శ్మశానానికి పంపుతారా అంటే బ్లాక్ మెయిల్ కాకుండా ఏంటిది ఇదేంటిది ఇదేంటిది రికార్డింగ్, వాయిస్ వాయిస్ రికార్డింగ్ ఇస్తారా? వాయిస్ రికార్డింగ్ కూడా ఇస్తా.
కంప్లైంట్ ఇచ్చేది నల్గొండలో.
నల్గొండలో కాదు, ఇక్కడ ఏఆర్ఓ ఇక్కడ ఇస్తారు, ఎక్కడన్నా ఇవ్వచ్చు. మీకు తెలుసా తెలుసా అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి.
मत को यार, मैं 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 मेरी बात सुन लो थोड़ा। मैं
మాట్లాడుతున్నా తెలుసు, మరి మాట్లాడింది తెలియదా? మరి యాక్షన్ తీసుకుంటలేదా ఎందుకు? అది అది చేయబట్టి అది చేయబట్టి మీ డ్యూటీ మీరు చేస్తలేరు సార్.
మీ మీ వాయిస్ సార్లే చేసి.
ఒక చెప్తావా, వీళ్ళ అబ్జర్వర్గా వీళ్ళ పని ఏంది, వాడు ఏం మాట్లాడుతుండ్రు, ఏం ప్రైన్స్ కార్డు, ఎన్నికల ప్రైన్స్ కార్డు ఎందుకు పెట్టిన మీరు, ఏం మాట్లాడుతుండ్రు, ఏం రెచ్చగొడుతుండ్రు అని చెప్పి మొత్తం చూడాలి, యాక్షన్ తీసుకోవాలి. మీకు చేతకాలే, మీకు చేతగా.